కూటమి ప్రభుత్వం యాక్సెస్ అనే ప్రైవేట్ సంస్థతో తాజాగా చేసినటువంటి విద్యుత్ కొనుగోలు అగ్రిమెంట్ని చూస్తే చంద్రబాబు నాయుడు గారి అవినీతి అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రైతులకు పగటిపూట 9 గంటలు నాణ్యమైన ఉచిత విద్యుత్ పథకాన్ని దీర్ఘకాలికంగా అమలు చేయాలని చెప్పి సెకీతో ఒక యూనిట్ విద్యుత్ కేవలం 2 రూపాయల 49 పైసలకు మాత్రమే కొనుగోలుకి అగ్రిమెంట్ చేయడం మనం చూసాము. అదేదో పెద్ద అవినీతి చేసినట్టుగా తప్పుడు ఆరోపణలు జగన్మోహన్ రెడ్డి గారి మీద కూటమి నేతలు చేయటం మనం చూసాము. మరి ఈరోజు దేశవ్యాప్తంగా సోలార్ విండ్ ఎనర్జీ రేట్లు తగ్గిపోయినా సరే చంద్రబాబు నాయుడు గారు ఒక యూనిట్ 4 రూపాయల 60 పైసలకి కొనుగోలు చేసి అగ్రిమెంట్ చేయటం మనం చూస్తున్నాము. పైగా 25 ఏళ్ల పాటు ఈ ధరల్ని తగ్గించడానికి వీలు లేకుండా సీలింగ్ షరతులు విధించడం ఎంతవరకు సమంజసం? అసలు ఇది కదా అవినీతి అంటే. చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్ర ప్రజలకి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ ఒక్క అగ్రిమెంట్ ద్వారా రాష్ట్ర ఖజానాకి సుమారు 210 కోట్ల భారం పడుతుంది. అలాగే రైతులు ఎంతగానో నష్టపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది.